హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు నేనైతే నాటుకోడి కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా దీనికైతే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఈ మసాలాకి మనం ఒక టూ స్పూన్స్ ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, యాలకులు ఇవన్నీ మిక్సీకి వేసుకొని మసాలా అయితే గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని పక్కకైతే పెట్టేసుకోండి. నెక్స్ట్ చికెన్లోకి ఆనియన్స్ అండ్ చిల్లీస్, టొమాటోస్, కొత్తిమీర, ఒక లెమన్ అయితే కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ చికెన్ అయితే ఫ్రెష్గా నిమ్మకాయ అయితే పిండేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఫ్రెష్గా వాష్ అయితే చేసుకోండి. వాష్ చేసుకొని ఇందులోకి ఒక టూ స్పూన్స్ అల్లం అయితే వేసుకోండి. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ పసుపు అయితే వేయండి. ఒక త్రీ స్పూన్స్ కారం వేయండి. ఒక టూ స్పూన్స్ ఉప్పు వేయండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్ యాడ్ చేసుకోండి. కొంచెం ఆయిల్, మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా అయితే ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కర్డ్ యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా అయితే మంచిగా అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేసుకొని మ్యాగ్నేట్ అయితే చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ అయితే వెలిగించుకొని ఒక ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టేసుకొని ఇందులో సరిపడా ఆయిల్ అయితే వేయండి. సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఒక వన్ స్పూన్ జీలకర్ర అయితే వేయండి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ అయితే వేయండి. వేసి ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక టొమాటోస్ అయితే యాడ్ చేయండి. యాడ్ చేసి ఇవి కొంచెం బాగా వేగాక ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేయండి. యాడ్ చేసి ఇవి కొంచెం బాగా వేగాక మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేయండి. మొత్తం ఇందులో వేసి మొత్తం కలిసేలా అయితే బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని క్యాప్ అయితే పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు అయితే మగ్గించుకోండి. టూ విజిల్స్ వచ్చాక ఓపెన్ చేసి అయితే చూడండి చికెన్ అనేది మగ్గిపోయిందో లేదో. చికెన్ కూడా బాగా మగ్గిపోయింది. దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకొని ఇందులో మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇంకో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాక అయితే ఓపెన్ చేసి అయితే చూడండి చికెన్ ఉడికిపోయిందో లేదో.
చూడండి, చికెన్ కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇందులో మనం కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ కొంచెం మసాలా అయితే యాడ్ చేసుకొని నెక్స్ట్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పక్కకు అయితే దింపేసుకోండి. అంతేనండి, సింపుల్ naatukoodi pulusu రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.